హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా ఫైన్గా ఉన్నాను. మధుకావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా లైక్ అండ్ కామెంట్తో తెలియజేయండి. ఎపిసోడ్ నెంబర్ 71లోకి వెళ్ళిపోదామా? ఫోన్లో డాక్టర్ ధీరజ్ అన్న నేమ్ డిస్ప్లే అవ్వడంతో ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి స్పీడ్గా పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు మాధవ్. హలో అంకుల్, చెప్పండి, ఏంటి విషయం అన్న మాధవ్ మాటలకు టెన్షన్గా అటువైపు నుండి, మధు, మధు చాలా పెద్ద పొరపాటు జరిగిపోయింది. ఆ మాధవ్ స్పృహలోనికి వచ్చాడు. అది కూడా ఎవరికీ చెప్పా పెట్టకుండా హాస్పిటల్ నుండి మిస్ అయిపోయాడు. ఇంటికి వెళ్ళి ఉంటాడేమోనని నేను మీ మమ్మీ డాడీతో కలిసి వెతకడానికి వెళ్ళాను. కానీ అక్కడికి కూడా రాలేదు. ఖచ్చితంగా తను కావ్యను వెతుక్కుంటూ వస్తాడేమో అని నా మనసు కనిపిస్తోంది. బీ కేర్ఫుల్, తను వస్తే నువ్వు ప్రాబ్లమ్స్లో పడతావు అంటూ చెబుతున్న ధీరజ్ మాటలకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాలేదు. అప్పటి వరకు మాధవ్ ప్లేస్లో మాధవ్లా నటిస్తూ కావ్యకు దగ్గరైన మధుకర్కి. ఏంటి మధు, ఏమైంది? ఎందుకు నాతో మాట్లాడటం లేదు? నేను చెప్పేది నీకు వినిపిస్తోందా? అర్థమవుతోందా అన్న ధీరజ్ మాటలకు షాక్ నుండి బయటకు వచ్చిన వాడిలా, మీరు ఎప్పుడో చెప్పాల్సిన విషయం ఇప్పుడు చెప్పి చాలా ఆలస్యం చేసేశారు అంకుల్. తను ఎప్పుడో కావ్యను వెతుక్కుంటూ సరాసరి ఇంటికే నేరుగా వచ్చాడు. మాధవ్ని చూస్తూనే కావ్య అన్కాన్షియస్ అయింది. వెంటనే మన హాస్పిటల్కి తెచ్చి జాయిన్ చేశాను. ఇక్కడే నా ఎదురుగానే మాధవ్ ఉన్నాడు. తనని చూసినా తన మాట విన్నా కావ్యకు స్పృహ తప్పుతోంది. ఇలా అయితే తన ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్తున్నారు అన్న మధుకర్ మాటలకు ఆశ్చర్యపోవడం ఇప్పుడు ధీరజ్ వంతు అయింది. ఏమంటున్నావు మధు? నువ్వు మన హాస్పిటల్లోనే ఉన్నావా? నీతో పాటు మాధవ్ కూడా ఉన్నాడా? ఓ my God, మీ అమ్మా నాన్న కూడా నాతో పాటు హాస్పిటల్కి వచ్చారు. ఇప్పుడు మాధవ్ కానీ కనిపిస్తే ఇంకేమైనా ఉందా? వెంటనే ఏదో ఒకటి చెయ్యి మధు. ఈ విషయం అశ్విన్, రేవతీలకు తెలిసినా లేదా అటు కావ్యకు తెలిసినా నీ ప్లాన్ మొత్తం బెడిసి కొడుతుంది. ఇక కావ్య జన్మలో నీ ముఖం కూడా చూడదు. అవును అంకుల్, నాకు కూడా అదే టెన్షన్గా ఉంది. ఎన్ని రోజులు ఎంత కష్టపడి కావ్య మనసులో నేను సంపాదించుకున్న స్థానం కేవలం 5 నిమిషాల్లో చెల్లా చెదురుగా మారిపోతుంది. ఇక కావ్య తన జీవితంలో నన్ను తన దరికి కూడా చేరనివ్వదు. ఒక మోసగాడిలా అవాయిడ్ చేస్తుంది. శాశ్వతంగా నాకు దూరం అయిపోతుంది. ప్రస్తుతం తను ఉన్న కండిషన్లో అలా జరగకూడదు అంటున్న మధుకర్కి దూరంగా అశ్విన్, రేవతి రావటం కనిపించింది. అంకుల్, మమ్మీ డాడీ నాకు కనిపించారు. ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా హాస్పిటల్లో వెతుకుతారు. మా ఇద్దరిలో ఎవరు కనిపించినా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ముందు వాళ్ళని ఏదో ఒకలా మేనేజ్ చేయాలి. మీరే ఏదో ఒక ఐడియా చెప్పండి ప్లీజ్ అంటున్న మధుకర్ మాటలకు అయోమయంలో పడిపోయాడు ధీరజ్. నేనేం చెప్పాలి మధు? ఇప్పటి వరకు వాళ్లకు నిజం తెలియనివ్వకుండా దాచటమే నేను చేసిన పెద్ద పొరపాటు.
ఒక బాధ్యత కలిగిన డాక్టర్ని అయ్యుండి మాధవ్కి అగెనెస్ట్గా నీకు హెల్ప్ చేయటం తప్పు అని తెలిసినా కూడా నువ్వు బ్రతిమలాడడంతో కాదనలేకపోయాను. ఇకపై ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో అన్నారు. మీరే ఇలా అంటే నేనేం చేయగలుగుతాను అంకుల్? సరే అంకుల్, నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది. ప్రస్తుతం ఒక్క ఐడియా కూడా తట్టడం లేదు. హాస్పిటల్లో ఏ ఒక్కరు వాళ్ళకి మేము ఇక్కడే ఉన్నాము అన్న విషయం చెప్పినా చాలా ప్రమాదం ఎక్కువ అవుతుంది. సో నేనే ఏదో ఒకటి చేస్తాను. ఫస్ట్ నాకు నేనుగా వెళ్ళి వాళ్ళిద్దరికీ ఎదురు పడతాను. ఆ తర్వాత నా కండిషన్ బాగాలేదని, ఇంకా ఏవో కొన్ని మెడికేషన్స్ అవి వాడాలని, వెంటనే ఇంటికి తీసుకుని వెళ్ళడం కుదరదు అని మీరే వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి పంపించేయండి అంకుల్ అన్నాడు మధుకర్. సరే మధు, ఏదో ఒకటి చేద్దాం. ముందు అయితే మాధవ్ వాళ్ళ కంట పడకుండా చూసుకో. అలాగే కావ్య కూడా మాధవ్ని చూడకూడదు, అర్థమవుతోంది కదా అని ఫోన్ పెట్టేశాడు ధీరజ్. అప్పటి వరకు మాధవ్లా కావ్య గురించి తెగరెచ్చిపోయి మాట్లాడిన మధుకర్ ధీరజ్ ఫోన్తో సైలెంట్ అయిపోయాడు. కావ్య ఉండే రూమ్ దగ్గరకు వచ్చి బయట నుండి మిర్రర్లో ఆమెను చూశాడు. స్ట్రెస్ రిలీఫ్ ఇంజెక్షన్ ఇయ్యటం వల్ల ఎటువంటి ఆందోళన లేకుండా చాలా ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమె ముఖంలో ఏదో తెలియని అలసట, అయోమయం కనిపిస్తోంది. కావ్య ఇంజెక్షన్ పవర్ తగ్గి లేచేలోగా నేను ఎలా అయినా మామ్ని డాడ్ని ఇక్కడి నుండి పంపించేసి రావాలి అనుకున్న మధుకర్ ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్తున్నాడు. ఎన్ని రోజులు బెడ్పై మధుకర్లా ప్రాణం లేని జీవంలా పడి ఉన్న మాధవ్ ఇన్ని రోజులకు తన భార్యకు, కుటుంబానికి దగ్గర అవ్వటానికి వస్తూనే తన స్థానంలో తన భార్య పక్కన తను కాకుండా వేరొక వ్యక్తి ఉండటం చూసి చాలా డిప్రెస్ అవుతున్నాడు పాపం మాధవ్. కానీ అప్పటి వరకు మాధవ్ ప్లేస్లో ఉన్న వ్యక్తి ప్రవర్తన ఒకలా ఉండి ఫోన్ మాట్లాడిన తర్వాత మరొకలా మారటం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది నిజమైన మాధవ్కి. మాధవ్ వైపు స్ట్రైట్గా చూడ్డానికి కూడా కాస్త మొహమాట పడుతున్నాడు మధుకర్. అది గమనించిన మాధవ్ గట్టిగా నవ్వాడు. తప్పు చేస్తేనే ముఖం చాటేయడానికి ఆలోచన వస్తుంది. ధైర్యంగా ఎదుటి వ్యక్తిని ఫేస్ చేయలేమనిపిస్తుంది. అది నీ ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంది మిస్టర్. ఈరోజు చెప్తున్నాను మిస్టర్, మీ పేరు తెలియదు, నువ్వు ఎవరో తెలియదు, కానీ ఖచ్చితంగా నీ అంతు, నీ వెనక ఉండి కథ నడిపిస్తున్న వాళ్ళంతు తీర్చే తీరుతాను. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత గొప్పవాళ్ళైనా తప్పు చేస్తే తప్పించుకోలేరు అనే విషయం నీతో పాటు నీకు సహాయం చేస్తున్న వాళ్ళు కూడా తెలిసి వచ్చేలా చేస్తాను, మైండ్ it అంటూ సివియర్గానే వార్నింగ్ ఇచ్చాడు నిజమైన మాధవ్.
ఏంటి మిస్టర్, మౌనంగా ఉంటున్నానని ఓ తెగ హడావిడి చేస్తున్నావు? నేను మాధవ్ కాదు అనడానికి నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది? నేను మాధవ్ కాదు అని నిరూపించడానికి నీ దగ్గర ఏం రుజువులున్నాయి? ఏం ఆధారాలున్నాయి? అవన్నీ తీసుకువచ్చి అప్పుడు మాట్లాడు, ఒప్పుకుంటాను. అంతవరకు నేను మాధవ్ని కాదు అంటూ మళ్ళీ మళ్ళీ మాట్లాడినా, ఈ విషయం నా భార్యకు చెప్పి తన ఆరోగ్యం పాడయ్యేలా చేసిన మీకు మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి పక్కనే ఉన్న సిస్టర్ దగ్గరకు వెళ్ళి, ఒక చిన్న ఇంపార్టెంట్ వర్క్ ఉంది, 10 నిమిషాల్లో వచ్చేస్తాను. అంతవరకు నా భార్యని కొంతమంది నుండి జాగ్రత్తగా చూడండి. తనకు మెలకువ వస్తే వెంటనే నాకు కాల్ చేయండి అని అతని నెంబర్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళాడు మాధవ్లా ఉన్న మధుకర్. వెళ్ళరా వెళ్ళు, అబద్ధపు ముసుగుతో ఎన్ని రోజులు మాధవ్లా అందరినీ మోసం చేస్తావో అది నేను కూడా చూస్తాను. ఏ రోజుకైనా నీ నిజస్వరూపం బయటపెట్టి నువ్వు అసలు ఈ నాటకమంతా ఎందుకు ఆడుతున్నావో నీ నోటితోనే చెప్పిస్తాను. అంతవరకు నా దృష్టి నుండి నువ్వు తప్పించుకోలేవు అనుకున్నాడు మాధవ్ మనసులో. మధుకర్ హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమీ తెలియనట్లు అశ్విన్ రేవతి వస్తున్న వైపు ఉన్న ఒక బెంచ్పై కూర్చుని రెండు చేతులతో తల గట్టిగా పట్టుకుని మోచేతులు మోకాళ్లపై ఆనించి కాస్త వంగి కూర్చున్నాడు. తన తల్లిదండ్రులు వచ్చే సమయానికి తన కంగారు, ఆవేశం, హార్ట్ బీట్ కూడా కంట్రోల్ అయ్యేలా చాలా నార్మల్గా ఉన్నట్లుగా ప్రయత్నిస్తున్నాడు మధుకర్. అశ్విన్ రేవతి ఇద్దరూ టెన్షన్గా వెళ్తూ ఉండగా సడన్గా రేవతి అశ్విన్ చేయి పట్టుకుని ఆపింది. ఏమైంది రేవతి అన్న అశ్విన్ వైపు చూసి చేయి మధుకర్ వైపు చూపించింది. మధుకర్ని అక్కడ చూసిన అశ్విన్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. మధు మధు అంటూ ఒక్కసారిగా వెళ్ళి తనను గట్టిగా పట్టుకుని, ఏమైంది కన్నా, ఎక్కడికి వెళ్ళిపోయావురా? అసలు నీకు స్పృహ వచ్చింది అని తెలిసి మేము సంతోషపడేలోగానే నువ్వు కనిపించటం లేదు అన్న మాట మమ్మల్ని ఎంత బెంగ పడేలా చేసిందో తెలుసా? ఎంత టెన్షన్ పెట్టిందో నీకు తెలుసా? అయినా అసలు ఏం జరిగిందిరా? ఎక్కడికి వెళ్ళావు? వచ్చిన వెంటనే మమ్మల్ని వెతుక్కుంటూ వస్తావు అని ఇంటికి కూడా వెళ్ళి చూసాం. అక్కడా ఇక్కడా లేకపోయేసరికి నీకేమైందో అని ఎంత భయం వేసిందో తెలుసా అంది రేవతి మధుకర్ని గట్టిగా హత్తుకుంటూ. సారీ మామ్, నేను కూడా స్పృహ వచ్చిన తర్వాత మన ఇంటికే వద్దామని వచ్చాను. ఒక్క క్షణం కూడా మిమ్మల్ని చూడకుండా ఉండలేను అనిపించింది మామ్. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా బయలుదేరిపోయాను. బట్ కొంచెం దూరం కూడా నేను రాలేకపోయాను మామ్. నాకేదో అనీజీనెస్, కళ్ళు తిరుగుతున్నట్టు, నా చుట్టూ అంతా గందరగోళం జరుగుతున్నట్టు.
వెహికల్ సౌండ్ విన్నా, వెహికల్ దగ్గరగా వస్తున్నా తల పగిలిపోతున్నట్టుగా అనిపించింది మామ్. అవి నన్నే గుద్దేస్తున్నట్టు ఏవేవో ఆలోచనలు. అందుకే కొంచెం కూడా అడుగు ముందుకు వేయలేకపోయాను. అప్పటికే మిమ్మల్ని చూడాలి అనే ఆత్రం నన్ను పరుగులు పెట్టించింది. అందుకే కాస్త ఓపిక తెచ్చుకుని మీ గురించి ఆతృతగా వచ్చాను. కానీ తలలో నరాలు పగిలిపోతున్నట్టు ఉన్నాయేమో, అందుకే ఒక దగ్గర చూసుకోకుండా వెళ్ళడంతో ఒక వెహికల్ గుద్దేసింది మామ్. చాలాసేపు ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. అలానే ఎప్పటి వరకు ఉండిపోయాను. తరువాత స్పృహ వచ్చి చూస్తే ఈ హాస్పిటల్లోనే ఉన్నాను అంటూ ఒక అందమైన కథ అల్లి అశ్విన్ రేవతిల మనసుని ఇట్టే తన వశం చేసేసుకున్నాడు మధుకర్. అయ్యో నాన్న, ఎంత పని జరిగింది అసలు. అయినా నువ్వు ఇన్ని రోజులుగా కోమాలో ఉన్నావు. ఒక్కసారిగా లేచిన వాడివి బయట ప్రపంచంలోకి అడుగు పెడితే ఎంత కష్టంగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. ఒక్క ఫోన్, ఒకే ఒక్క ఫోన్ చేసి ఉండవలసింది కదా నాన్న. నేను మీ డాడీ క్షణాల్లో నీ ముందు ఉండేవాళ్ళం కదా. ఒకవేళ నీకేమైనా జరిగి ఉంటే నేను మీ నాన్న ఎలా బ్రతకగలమనుకుంటున్నావు? దయచేసి ఇంకెప్పుడు ఇటువంటి హార్డ్ డెసిషన్స్ తీసుకోవద్దు మధు అంటూ మధుకర్ నుదిటిపై ముద్దు పెట్టుకుని తన చేతులు పట్టుకుని ఆప్యాయంగా కళ్ళల్లోకి చూస్తూ అడిగింది రేవతి. ఇకపై ఇంకెప్పుడూ మీకు చెప్పకుండా ఏమీ చేయనుమా. మీ ఇద్దరిని ఇలా చూడడం నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఎన్నో రోజులు, నెలలు కాదు కాదు సంవత్సరాలు మిమ్మల్ని చూడకుండా గడిపేశానేమో అనిపిస్తోంది. Miss you, miss you a lot mom అని రేవతిని హత్తుకుంటూ చెబుతున్నాడు మధుకర్. కానీ తన మనసు మొత్తం అక్కడ కావ్యకు స్పృహ వచ్చిందా, అక్కడున్న మాధవ్ ఏం చేస్తున్నాడు అనే విషయాల చుట్టూనే తిరుగుతోంది. ఎలా అయినా త్వరగా అశ్విన్ రేవతిలను ఒప్పించి అక్కడి నుండి పంపించేసి అప్పుడు కావ్య దగ్గరకు వెళ్ళాలి అని అనుకుంటున్నాడు మనసులో. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ మాధవ్ కంటికి తాను కానీ తన తల్లిదండ్రులు కానీ కనిపించకూడదు అని కూడా కంగారు తనలో ఉంది. ఇవేవీ తెలియని రేవతి తన ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్స్, తన కళ్ళల్లో కనిపిస్తున్న కంగారు ఎందుకో అర్థం చేసుకోలేకపోతుంది. ఏమైంది నాన్న? నీ ఒంట్లో నలతగా ఉందా? బాడీ ఫ్రీగా అనిపించటం లేదా? ఎందుకురా అంత అనీజీగా ఫీల్ అవుతున్నావు అంటూ ఆప్యాయంగా తన చెంపపై చేయి పెట్టి అడుగుతోంది రేవతి. అమ్మా అమ్మా నాకెందుకో కంఫర్ట్గా లేదు. ఇలానే ఉంటే నేను పిచ్చివాణ్ణి అయిపోతానేమో అనిపిస్తోంది.
తలలో నరాలు పట్టి లాగేస్తున్నట్టుగా ఉన్నాయి. అలాగే ఎవరో ఎవరో నన్ను వెంట పెడుతున్నట్టు, నన్ను చంపేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయమ్మా. నాలానే ఎవరో ఉన్నట్టు, వాళ్ళు నన్ను నా వాళ్ళకి దూరం చేస్తున్నట్టుగా అనిపిస్తోంది డాడ్. చాలా భయంగా ఉందమ్మా అంటూ కంగారు పడుతున్న మధుకర్ని గట్టిగా పట్టుకుని, కంగారు పడకు నాన్న, నీకేం కాదు, నేను డాడీ నీతోనే ఉన్నాం కదా, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాంరా, నీకు ఏమీ కానివ్వం అంటూ నచ్చ చెప్తోంది రేవతి. ఇంతలో అక్కడకు వచ్చిన ధీరజ్ని చూసి టెన్షన్గా అశ్విన్ దగ్గరగా వచ్చాడు. ఏంటి ధీరజ్ ఇది? మధుకర్కి ఏమైంది? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు అన్న అశ్విన్తో, ఏం టెన్షన్ లేదు అశ్విన్, తను ఈరోజే ఇంకా కోమా నుండి బయటపడ్డాడు. తను ఒక మైండ్ డెడ్ పర్సన్ అనే విషయం మర్చిపోతున్నావు. తనకి కొన్ని టెస్టులు చేయాలి. అసలు ఎటువంటి కండిషన్లో తనకు స్పృహ వచ్చిందో, ప్రస్తుతం తన మైండ్ కండిషన్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి అంటున్న ధీరజ్ మాటలకు అడ్డుపడి, ఇంకా మైండెడ్ పర్సన్ అంటారేంటి డాక్టర్? తను ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, ఇంత చక్కగా లేచి తిరుగుతున్నాడు. దయచేసి మళ్ళీ మళ్ళీ ఆ మాటని నా కొడుకుని ఒక పేషెంట్ని చేయొద్దు అంది రేవతి తల్లి ప్రేమను చూపిస్తూ. రేవతి గారు, I can understand your feeling. మీరు ఎన్ని అన్నా మధుకర్ ప్రస్తుతానికి ఒక పేషెంట్ మాత్రమే. తన కండిషన్ని పూర్తిగా అనలైజ్ చేయకుండా విడిచిపెట్టలేం. నాకు తెలిసిన ఒక సైకియాట్రిస్ట్ని, అలాగే మన హాస్పిటల్లో ఉన్న ఫేమస్ సైకియాట్రిస్ట్ని కాన్ఫరెన్స్ ద్వారా కలిపి మాట్లాడాను. ఇద్దరూ తనకు ట్రీట్మెంట్ ఇస్తారు. పూర్తిగా తను కోలుకునే వరకు తను ఇక్కడే మా అండర్లోనే, మా మెడికేషన్లోనే ఉండాలి అన్నాడు ధీరజ్. నో నో, అలా కుదరదు. మధుకర్ హాస్పిటల్లో ఇకపై ఉండడు. తను మాతోనే మా ఇంట్లోనే ఉంటాడు అంది రేవతి. ఇదేంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి అన్నట్లు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు మధుకర్ ధీరజ్లు. ప్లీజ్ అంకుల్, ఏదో ఒకటి చేయండి అంటూ సైగ చేశాడు మధుకర్. ఏం చేయాలో తెలియక అయోమయంగా ఆలోచిస్తున్నాడు ధీరజ్. ఇంతలో అతనికి ఒక మెరుపు లాంటి ఐడియా వచ్చింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Me Nivedita Aditya.